Welcome to our channel. Rahu Ketu యొక్క సంచారంతో రాబోయే రెండు నెలలు రాశుల వారికి స్వర్ణయుగం మొదలు కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాహుకేతువులు దుష్టగ్రహాలుగా చెప్పుకుంటారు. కానీ వీటి సంచారం ఒక్కోసారి కొన్ని రాశులకు కలిసి వస్తుంది. వచ్చే ఏడాది రాహుకేతు సంచారం వల్ల ఈ రాశుల వారికి మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరులో రాహుకేతు సంచారం. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహుకేతులు దుష్ట గ్రహాలుగా చెప్పుకుంటారు. వీటిని ఛాయాగ్రహాలుగా పిలుస్తారు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై ఐదున డిసెంబర్ ఐదున రాహు మకరంలో ప్రవేశించబోతూ ఉన్నాడు. ఇక కేతు కర్కాటకలో ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాల సంచారం ఈ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరు మరొక రెండు నెలల్లో రాబోతుంది. ఈ రెండు నెలల్లోని రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి వారు. ఈ రాశి వారికి రాహు నాలుగింట్లో, కేతు పదింట్లో సంచరిస్తూ ఉన్నాడు, సంచరించబోతూ ఉన్నాడు. ఈ రాశి వారికి కొత్త ఆస్తులు కొనే అవకాశం ఉంది. మీరు చేస్తున్న ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారులకు లాభాలు కలుగుతాయి. ప్రభుత్వ కాంట్రాక్టులు దక్కుతాయి. పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. అన్ని విధాలుగా కూడా విజయవంతం అవబోతున్నారని రెండు వేల ఇరవై ఆరు రాహుకేతుల యొక్క సంచారంతో తులారాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా అమోఘంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమనే చెప్పొచ్చు. మీ సంబంధంలో ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. రెండు వేల తులారాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మీ సంబంధంలో ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. రాహు కూడా మీకు భాగస్వామి మధ్య అపార్థాలు తొలగిపోతాయి. మీరు జాగ్రత్తగా ఉండాలి. విభేదాలు కూడా దారి తీయవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రాహుకేతుల యొక్క సంచారంతో అనుకూలంగా ఉండబోతుంది. నిశ్చితార్థాలు మరియు వివాహ చర్చలకు కూడా శుభప్రదంగా ఉండబోతుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము మీ జీవితంలో ఎన్నో మార్పులు అవ్వబోతుంది. ఈ సంబంధ ఈ సమయంలో అధికారాలు కూడా వస్తాయి. నిశ్చితార్థం తర్వాత వివాహాన్ని కూడా ఎక్కువ ఆలస్యం చేయకుండా ఉంటేనే మంచిది. లేకుంటే చిన్న చిన్న సమస్యలు రావచ్చు. వివాహ ప్రణాళికలతో ముందుకు సాగిపోతారు. ఏ పని చేసినా మీదే పై చేయి అవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారి జీవితంలో ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోయి రెండు వేల ఇరవై ఆరు ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
తులారాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమనే చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఆరు రాహుకేతుల యొక్క అనుగ్రహంతో మీ జీవితమే మారిపోబోతుంది. ధనుసు రాశి వారికి కూడా రాహువు రెండు ఇంట్లో రాహువు ఎనిమిది ఇంట్లో కేతు సంచరించబోతున్నాడు. ఇది సంపదలకు దారితీస్తుంది. మీ ఆయుస్సు కూడా పెరుగుతుంది. మీరు సునాయాసంగా ముందడుగు వేస్తారు. ఎన్నో లాభాలు వస్తాయి. రాహు వల్ల మీరు అద్భుతమైనటువంటి లాభాలు పొందుతారు. కుటుంబంలో కూడా సామరస్యకరమైన వాతావరణం నెలకొంటుంది. విద్యార్థులు ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా పొందడానికి ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నటువంటి రోజులు ధనుసు రాశి వారి జీవితంలో రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా రాశి వారికి అనుకూలమైన సంవత్సరంగా ఉండే రోజులుగా ఉండబోతూ ఉన్నాయి. ధనుసు రాశి వారి జీవితంలో ఇది ఒక అద్భుత తరుణము. మీ ప్రేమ జీవితానికి ఏ విధమైనటువంటి ఆటంకులు ఉండవు. ముఖ్యంగా మీ భాగస్వామి మధ్య ఉన్నటువంటి విభేదాలన్నీ తొలగిపోతాయి. పరిస్థితులన్నీ చక్కబడతాయి. అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ధనుసు రాశి వారికి రాహుకేతుల యొక్క ప్రభావంతో కొన్ని నెలలు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా మీరు జీవితంలో ముందడుగు వేసి ఎన్నో యోగాలను మీరు పొందే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వివాహ విషయంలో కూడా మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. జీవితాన్ని మీరు సామరస్యంగా పెంపొందించుకుంటూ ఉంటారు. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. వృషభ రాశి వారు రాశి వారికి తొమ్మిది ఇంట్లో రాహు, మూడు ఇంట్లో కేతు ప్రవేశించబోతూ ఉన్నాడు. తొమ్మిది ఇంట్లో రాహు వల్ల తండ్రి వైపు నుంచి మీకు సాయం అందుతుంది. అలాగే కొత్త ఇల్లు కొనే అవకాశం కూడా ఉంది. పాత ఇంటి మరమ్మతులు చేసే ఛాన్స్ ఉంది. కొత్త వాహనం లేదా స్థలం కొనడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడబోతూ ఉన్నాయి. ప్రేమ జీవితాన్ని కూడా పొందుతారు. వృషభ రాశి వారికి అన్నీ కూడా అద్భుతంగానే ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునేటువంటి తరుణం రాబోతూ ఉంది. వృషభ రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండేటటువంటి తరుణము. వివాహ విషయానికి వస్తే వివాహానికి అర్హులైనటువంటి వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో వివాహం చేసుకోవచ్చని కూడా సూచిస్తుంది. ఇటువంటి సంఘటనలు అనుకూలమైన సమయము జనవరి నుంచి కూడా జూన్ ప్రారంభం వరకు కూడా ఉంటుంది. ఈ రాశి మహిళలకు, పురుషులకు ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు, అపోహలు కూడా అన్నీ తొలగిపోయి మీ జీవితంలో సాపేక్షమైనటువంటి జీవితం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ ఇంట సిర్ల వర్షం కురవబోతుంది.
ముఖ్యంగా ఈ రాశి వారికి అభివృద్ధి చెందే అవకాశం ఉంది, అనుకూలంగా ఉంటుంది. మీ సం మీ బంధాలని కూడా నిజంగా ఆస్వాదించడానికి మరియు గౌరవించడానికి కూడా వీలు కలుగుతుంది. మీ ప్రేమ జీవితంలో ఆనందాన్ని పొందుతారు. ఎంతో మధురమైనటువంటి జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. అవివాహితులకు వివాహం కుదురుతుంది. ప్రేమ వివాహం కోరుకునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశి వారి యొక్క జీవితం అద్భుతంగా మారడానికి ఈ సంవత్సరం ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి మకర రాశి వారు. మకర రాశి వారికి అనుకూలమైన సంవత్సరము. రాహుకేతుల యొక్క సంచార స్థితిగతులతో మకర రాశి వారి జీవితంలో ఎంతో అద్భుతమైన జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. మీ భాగస్వామి మరియు ముఖ్యంగా మకర రాశి వారికి వివాహం కుదరడానికి అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కూడా అనుకూ అన్యోన్యమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. ఆశించిన ఫలితాలను పొందుతారు. ఎన్నో విజయాలు మీ కాళ్ళ దగ్గర రాబోతున్నాయి. నిశ్చితార్థం మరియు వివాహం కూడా జరిగే అవకాశం ఉంది. మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి సంవత్సరంగా ఉండబోతుంది. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము. సంబంధాలు, పెద్ద పెద్ద సంబంధాలు కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు మీ భాగస్వామి భాగస్వామి మధ్య విభేదాలు ఉన్నట్లయితే కూర్చుని సామరస్యంగా పరిష్కరించుకుంటే మీ జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోతాయి. తప్పకుండా ఈ సంవత్సరంలో ఎక్కువగా బాగా వివాహ విషయాల్లో ఆశించిన ఫలితాలు రావచ్చు. జూన్ నుంచి అక్టోబర్ కాలం నిశ్చితార్థాలు మరియు వివాహాలు శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో ముందుకు సాగుతాయి. ఎన్నో విజయాలు వస్తాయి. నిశ్చితార్థం మరియు వివాహం కూడా జరుగుతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటూ ఉంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి మీ జీవితాన్ని ఎంతో అద్భుతంగా ఉంచుకున్నటువంటి కాలం మీకు రాబోతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇది మీ జీవితంలో ఎన్నో యోగాలను ఇవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. రాబోయే రెండు వేల ఇరవై ఆరు రాహుకేతుల యొక్క సంచార స్థితిగతులతో మీ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. వీలున్నప్పుడల్లా పరమశివుని ధ్యానించుకుంటే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. నాలుగు రాశుల వారికి కూడా రెండు వేల ఇరవై ఆరు ఎంతో అద్భుతమైన జీవితం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.